ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవడానికి మనం బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ తీయగా మిగిలిన క్లాత్ని ఇలా క్రాస్గా ఉండేటట్టు చూసుకోవాలి. ఇలా క్రాస్గా పెట్టుకున్న తర్వాత మన బ్యాక్ పార్ట్ని ఇలా క్రాస్గా పెట్టి బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగే లైన్ అయితే డ్రా చేసేసుకోవాలి. ఇలా నెక్ వైపు అయితే మాత్రం పావు ఇంచి ఎక్స్ట్రా ఖర్చు కోసం అయితే మడత పెట్టుకోవాలి, ఎందుకంటే మనం ఉక్సులు రింగులు వేసుకుంటాం కదా దానికోసం. తర్వాత బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా యాజ్ it ఈజీగా మార్కింగ్ అయితే వేసుకొని కార్నర్లో వేలర్ తోటి ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే కింద ఫ్రంట్ పార్ట్ వైపు కూడా ఈ మార్కింగ్ అయితే పడిపోతుంది. ఈ మార్కింగ్ పడిపోయిన తర్వాత మార్కర్ తీసుకొని ఆ మార్కింగ్ వేసుకున్న దానంట లైన్ అయితే డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ వైపు పావు ఇంచి ఒక హాఫ్ ఇంచి కిందకైతే లైన్ డ్రా చేసుకోవాలి షేపు. తర్వాత షోల్డర్ దగ్గర ఖర్చు వదిలేసుకొని మన ఆది బ్లౌజ్ తీసుకొని షోల్డర్ దగ్గర నుంచి నేను వీడియోలో చూపించినట్టుగా నెక్ రౌండ్ అయితే కొలుచుకోవాలి. కొలుచుకొని సేమ్ అక్కడికే లైన్ పెట్టకుండా పావు ఇంచి పైకి ఖర్చుకైతే మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత స్క్వేర్ లాగా బాక్స్ అయితే డ్రా చేసేయండి. తర్వాత ఇలా లైన్లు డ్రా చేసుకున్న తర్వాత ఆది బ్లౌజ్ తీసుకొని షోల్డర్ దగ్గర పట్టుకొని కింద షేప్ కుట్టు ఉంటుంది కదా, ఆ షేప్ కుట్టు దగ్గరికి లైన్ డ్రా చేసుకొని ఒక ఒక పావు ఇంచి హాఫ్ ఇంచి ఖర్చు. మీరు మిషన్ కుట్టేటప్పుడు పాదం ఖర్చు పెట్టుకుంటే సరిపోతుంది కాబట్టి పావు ఇంచి అయితే సరిపోద్ది. అలాగే ఉక్సులు పట్టీ దగ్గర కూడా మార్కింగ్ అయితే వేసేయాలి. చివర్లు కూడా మనం బ్యాక్ పార్ట్ డాట్ అయితే వేసాం కదా, అక్కడికి నేను చూపించినట్టుగా పట్టుకొని మార్కింగ్ అయితే వేసుకొని ఇలా ఉక్సులు పట్టీ దగ్గర నుంచి త్రీ డాట్స్ని కలుపుకొని రౌండ్ షేప్ అయితే తీసేసుకోవాలి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ కట్ చేశారంటే ఫిట్టింగ్ మాత్రం చాలా బాగుంటుంది. తర్వాత నెక్ రౌండ్ కూడా కరువు స్కేల్ అయితే యూజ్ చేయండి, ఎందుకంటే కొత్త వాళ్ళు కొంచెం రౌండ్లు తిప్పడానికి కష్టంగా ఉంటుంది కదా. తర్వాత వచ్చేసి మనకి చెస్ట్ లూజ్ కరెక్ట్ వచ్చిందా లేదా మన మార్కింగ్ తప్ప అని తెలుసుకోవడానికి అయితే ఇలా చేయండి. లాస్ట్లో ఉక్సులు పట్టీ దగ్గర పట్టుకొని లాగకుండా మనం ఎక్కడికైతే మార్కింగ్ వేసామో ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా చంకలో కుట్టు, ఆ కుట్టు వరకు అయితే మాత్రం సాగదీయకుండా ఇలా కొలుచుకున్నారు అంటే మనం కట్ చేసింది కరెక్ట్గా ఉందో లేదో సరిపో తెలిసిపోతుంది. నాకైతే కరెక్ట్గానే సరిపోయింది. ఇంకా ఆఫ్ చేసి నేను కట్ చేసుకుంటున్నాను. పెద్ద బ్లౌజులు అయినా సరే ఇలాగే కట్ చేసి చూడండి, ఫ్రంట్ పార్ట్ అయితే ఫిట్టింగ్ అయితే కరెక్ట్గా ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thanks for watching my video.